సార్ నా పేరు రమేష్ రెడ్డి ఫ్రమ్ తెలంగాణ మహబూబ్ నగర్ డిస్టిక్ కల్వకుర్తి మండలం ఎంగంపల్లి విలేజ్. బేసిక్గా ఈ వెస్టీజ్కి రాకముందుకు electricity department government job job చేస్తున్న టైంలో నా ఫ్రెండ్ ద్వారా వెస్టేజ్ పరిచయం కావడం జరిగింది. పరిచయం అయిన తర్వాత ఒక్క సెమినార్, ఇలాంటి సెమినార్కి వచ్చి వెస్టేజ్ అంటే ఏందో తెలుసుకొని ఒక పార్ట్ టైంగా ఒక వన్ ఇయర్ వర్క్ చేశా. నేను ఈరోజు ఈ స్టేజ్ మీద మాట్లాడడానికి నన్ను జాయిన్ చేసిన నా ఫ్రెండ్ కవిత మేడం అయినా నన్ను నిలబెట్టి ముందుకు తీసుకెళ్తున్న my great leader, my mentor Mister D S I D Saidul sir, thank you so much sir. So ఎందుకంటే దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు చేస్తే నలభై వేల రూపాయల జీతం అక్కడ గవర్నమెంట్ జాబ్లో. వెస్టీజ్కి వచ్చి ఒక పన్నెండు నెలలు పార్ట్ టైం చేస్తే ఒక ముప్పై నలభై వేల రూపాయలు వస్తున్న టైంలో నాకన్నా ముందు చాలా మంది ఇన్కమ్ తీసుకుంటూ మంచి మంచి హోదా, మంచి మంచి పొజిషన్ లో ఉన్న వాళ్ళు వచ్చి వెస్టేజ్ ఫుల్ టైం చేస్తా ఉన్నారు. నాకు కూడా డబ్బే అవసరం. నా జాబ్ లో ఇంకా ట్వంటీ వన్ ఇయర్స్ నా సర్వీస్ ఉంది. అన్ని రోజులు చేసిన మొత్తం కూడా దాదాపు ఒక టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు వస్తుంది. అదే వెస్టీజ్ లో నేను ఎప్పటి వరకైనా చేస్తూ రిటైర్మెంట్ అనేది లేదు. నాకు ఓపిక ఉన్న రోజులు చేయొద్దు, ఎస్ అన్నా? సో అదే గవర్నమెంట్ జాబ్ లో ఓపిక ఉన్న రోజులు చేస్తే చేయడానికి వీలు క- కుదరదు. సో చేస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తాం లీడర్స్ ఎవరైతే ఉన్నారో, నా లాస్ట్ మంత్ ఏదైతే ఉందో ఇన్కమ్, హైయెస్ట్ ఇన్కమ్ ఎనభై ఒక వెయ్యి తీసుకుంటూ నా గవర్నమెంట్ జాబ్ జూలై ఫస్ట్ రెండు వేల ఇరవై మూడు రోజు కంప్లీట్ గా వదిలిపెట్టడం జరిగింది. సో ఎందుకంటే జాబ్ లో డబ్బే కావాలి, వెస్టేజ్ అయినా డబ్బే వస్తుంది. అది నేను చేస్తేనే వచ్చే ఇన్కమ్. ఇది చేయకపోయినా, నేను లేకపోయినా ఏమైంది? దాదాపు హార్డ్ వర్క్ ఇరవై రెండు సంవత్సరాలు చేస్తే రాని జీతం ఇక్కడ జస్ట్ ఒక two three years hard work చేస్తూ చేపించుకుంటూ వెళ్తే మనం లేకపోయినా వచ్చే ఇన్కమ్ ఉందని చెప్పేసి జాబ్ వదిలిపెట్టడం జరిగింది. అదేవిధంగా సార్, వెస్టేజ్ త్రూగా ఇప్పటి వరకు నేను దాదాపు ఒక ఫిఫ్టీ ల్యాక్స్ తీసుకోవడం జరిగింది. ఇరవై రెండు లక్ష ఇరవై రెండు లక్షలు పెట్టి Hyundai Creta top end model car తీసుకోవడం జరిగింది. సో నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చిన my great leaders అందరికి కూడా thank you so much. అదేవిధంగా నా గోల్ వచ్చేసి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నా టీంలో ఒక టెన్ మెంబర్స్ కి లక్ష ప్లస్ కార్ ఇప్పిస్తూ నా ఇన్కమ్ ఒక ఐదు లక్షలు తీసుకోవాలని గోల్ పెట్టుకొని పనిచేస్తాను. Thank you so much and wish.